నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. కర్ణాటక కాంగ్రెస్ పాలనలో హిందువులకు రక్షణ లేదని ఆ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు బివై విజయేంద్రన్ అన్నారు. దానికి కారణం లేకపోలేదు. బజరంగ్ దళ్లో పనిచేస్తూ హిందూగా యాక్టివిస్టుగా ఉన్న సుహాన్ని హిందూ ధర్మ పరిరక్షణ కోసం ప్రతి క్షణం పరితపించే ఒక వ్యక్తిని అడవిలోనో నిర్మానుష ప్రదేశంలోనో లేకపోతే ఎక్కడో ఊరు చివర కాదు, నడి రోడ్డు మీద దారుణాతి దారుణంగా హత్య చేశారు. చుట్టూ జనం ఉన్నారు. ఒకడు కత్తి చూపించంగానే మన కళ్ళ ముందు ప్రాణాలు పోతున్నా కూడా ఆ జనం ఎవ్వరు రాలేదు. మన పిరికితనం, ఎంత పిరికోళ్ళం మనం. మన కళ్ళ ముందు ఒకటి చచ్చినా పర్లేదు, ఏ వాడి ప్రాణమేగా పోయేది, పోతే వాడి కొడుకే కదా వాళ్ళ అమ్మాయికి దూరం అయ్యేది. పాపం వాడు పిచ్చోడు కాబట్టి హిందూ ధర్మం కోసం తిరిగిండు. ఎవరు తిరగమన్నారు? మేమేమన్నా హిందువులం గుండె ధైర్యం ఉన్నోళ్ళం అని చెప్పినామా? ఇగో హిందువుల కోసం తిరిగే ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోండి, ఏదైనా ఆపద వస్తే మీకు మీరే ఎదుర్కోవాలా. మేము మస్తు పిరికోళం బాయ్, కత్తి చూసినామంటే భయపడి వెనక్కి పారిపోతాం. మా కళ్ళ ముందు ప్రాణం పోతున్నా మేము పట్టించుకోం. సుహాన్ విషయంలో నిజంగా అదే జరిగింది. కర్ణాటకలో హిందువులకు రక్షణ లేదు అని ఎందుకు చెప్తున్నాము అంటే, గురువారం హత్యకు గురైన సుహాన్కి ప్రాణహాని ఉందని పోలీసులకు సమాచారం కూడా ఉందట. అయినా కూడా భద్రత కల్పించలేకపోయారట. ఈ మర్డర్ కేసుని ఎన్ఐఏ చేత దర్యాప్తు చేయించాలని కూడా డిమాండ్లు వస్తున్నాయి. కర్ణాటకలోని మంగుళూరులో మనందరికీ తెలుసు, హిందూ కార్యకర్త బజరంగ్ దళ్ గో సంరక్షణ విభాగం మాజీ సభ్యుడైన సుహాన్ శెట్టిని గురువారం కొందరు దుండగులు నడి రోడ్డుపై అందరూ చూస్తుండగా ఘోరంగా నరికి చంపారు. ఈ హింసాత్మక ఘటనతో నగరం ఒక్కసారి ఉలిక్కిపడ్డది. శాంతి భద్రతల సమస్యలు తలెత్తే అవకాశం ఉండడంతో అధికారులు బిఎన్ఎస్ఎస్ సెక్షన్ 163 కింద మంగుళూరులో నిషేధాజ్ఞలు విధించారు. వారెవ్వా, ఒక వ్యక్తికి ప్రాణహాని ఉంది బాయ్, కొంచెం జర వాడిని కాపాడండి అంటే ఏ ఉకో గిట్ల మస్తు మందికి కాల్స్ వస్తాయి, వచ్చినంత మాత్రాన మేము స్పందిస్తామా? సస్తే చూస్తాం. అసలు నాకు అర్థం కాదు, ఈ కుహానా జిహాదీగాళ్ళు జనాల మధ్యలోకి వచ్చి జనాల్ని చంపే అవసరం ఉంది అని తెలిసినప్పుడు వాళ్ళని అడ్డుకోవడానికి ఎవ్వడు ఉండడు. కానీ ఒక హిందువును చంపినా, లేకపోతే హిందూ ర్యాలీల మీద రాళ్ళేసినా, హిందువుల ఆడపిల్లల మానపానాలతో ఆడుకున్నా బయటికొచ్చి నిరసన కూడా తెలియజేయకుండా నిషేధాజ్ఞలు పెడతారు. గివెక్కడి ప్రభుత్వాల ఆలోచనలో నాకు అస్సలు అర్థం కాదు. ఎక్కడ పోయిండ్రు సార్? నడి రోడ్డు మీద చంపేసిండ్రు. ఒకడు చంపాలి అనుకుంటున్నాడు అంటే అంత ఈజీ కాదు, రెక్కి ఈజీగా పెడతాడు. మరి ఒక వ్యక్తికి ప్రాణహాని ఉందన్నప్పుడు పట్టించుకోలేదు. కనీసం మెయిన్ మెయిన్ జంక్షన్స్లో ఏం జరుగుతుందని తెలుసుకోవడానికి అక్కడ ట్రాఫిక్ పోలీసులా ఇంకొకలా ఇంకొకలా ఎవరు లేరు. అసలు జనం సమాజం గురించి మాట్లాడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఈ సమాజంలో ఉన్న జనాల కంటే అడవిలో ఉన్న జంతువులు నయం.
అడవిలో ఉన్న జంతువులు నయం. ఒక కోతికి దెబ్బ తాకితే చుట్టూ ఉన్న 100 కోతులు అక్కడ వచ్చి చేరుతాయి. కానీ మన మనుషులం అంతకంటే హీనంగా తయారైనాం. మన మనుషులం, మళ్ళీ చెప్తున్నా, అంతకంటే హీనంగా. నేను, నా కుటుంబం, సంతోషం, నా పైసా, నేను ఎదగడం. మన కళ్ళ ముందు హత్యలు జరగని, అత్యాచారాలు జరగని, మన కళ్ళ ముందు కిడ్నాపులు జరగని, మనం బోం వాటి జోలికి. ఎందుకో తెలుసా? అమ్మో నాకేమన్నా అయితే నా కుటుంబం. కానీ ఒక హిందువుగా నువ్వు సమాజంలో ఉండడం కోసం, ఆ హిందుత్వం కోసం పనిచేసే ఆ కుటుంబాలు ఈరోజు ఇంకెవరైనా సరే ఓ బజరంగ్ దళనో లేకపోతే విశ్వ హిందూ పరిషత్తనో ఓ గో సంరక్షణ టీమనో తయారవుతామంటే ఒప్పుకుంటారా? ఒప్పుకోరు. కారణం ఏంటి తెలుసా? చాత కాకుండా ఇలాంటి వాళ్లకు అండగా నిలబడకుండా ఉన్న హిందువులు మాత్రమే. మీరు అలా ఉన్నారు కాబట్టి ప్రభుత్వాలు కూడా అలా ఉన్నాయి. ఇలా చచ్చిపోయిన తర్వాత అక్కడ ఆంక్షలు పెట్టడం, మే 2 నుంచి 4 వరకు ఆంక్షలు కూడా పెట్టేసిండ్రు. సుహాన్ శెట్టి 2022లో ఫజల్ హత్య కేసులో A1 నిందితుడిగా ఉన్నాడు. బీజేపీ కార్యకర్త ప్రవీణ్ నెట్టారు హత్యకు ప్రతీకారంగా సురాత్కల్కు చెందిన ఫజీల్ను సుహాన్ హత్య చేశాడనే ఆరోపణలు ఉన్నాయి. దీంతో సుహాన్ను అంతమొందించేందుకు కొందరు చాన్నాళ్లుగా ప్రయత్నాలు చేస్తున్నట్లు సమాచారం. గతంలోనే బాబ్జేలో జరిగిన దాడిలో త్రుటిలో ప్రాణాపాయం నుంచి బయటపడిన సుహాన్ ఈసారి తప్పించుకోలేకపోయాడు. నగరంలోని బాజ్పే కిన్ని పడువు సమీపంలో 5 వ్యక్తులు కలిసి సుహాన్ని దారుణంగా చంపారు. ఆ దృశ్యాలు సీసీటీవీలో రికార్డయ్యాయి. సుహాన్ హత్య జరిగిన కొన్ని నిమిషాల్లోనే ట్రోల్ మయాడికా అనే ఇన్స్టాగ్రామ్ ఖాతాలో ఫినిష్ అనే పోస్టుతో పాటు హత్యకు సంబంధించిన వీడియోను హంతకులు షేర్ చేశారు. నెక్స్ట్ వికెట్ కూడా త్వరలోనే పడబోతుందంటూ పోస్ట్ చేశారు. హంతకులు మరో వర్గానికి చెందిన వారు కావడంతో మంగళూరు వ్యాప్తంగా తీవ్ర ఉద్రిక్త వాతావరణం నెలకొంది. సార్, మరో వర్గం ఏందిలేండి, ముస్లిం కావడం వల్ల క్లియర్ కట్, ఎందుకంటే వాళ్ళ పేర్లతో సహా. అండ్ A1 నిందితుడిగా ఉన్న అతను ఖచ్చితంగా తప్పు చేస్తే శిక్ష అనుభవిస్తారు. అరే కసబ్ లాంటి నా కొడుకునే డైరెక్ట్ చంపడానికి వెనకాడతాయి మన చట్టాలు. రాష్ట్రపతి వరకు క్షమాభిక్షకెళ్ళి కూడా బయటకు వచ్చేటోళ్ళు ఉన్నారు, ఇంతకంటే దారుణాలు చేసేటోళ్ళు. రిక్కీ వేసి చంపేంత అవసరం ఏముంది? నిజంగా తప్పు చేసి ఉంటే ఆ తప్పుకు శిక్ష పడుతుంది, అంతేగాని రిక్కీ వేసి వాళ్ళకున్న ఉన్మాదం ఒకసారి చూడండి. చంపి ఇన్స్టాలో ఫినిష్, నెక్స్ట్ వికెట్ టార్గెట్ అట, చెప్పు తీసుకొని కొట్టాలి నెక్స్ట్ వికెట్ టార్గెట్. ప్రాణం తీయడం మీకు ఏమైనా సరదా అనుకుంటారా? ఆ ప్రాణం పోయడానికి ఒక ఆడది ఎంత కష్టపడుతుందో తెలుసా? నీ అమ్మ దగ్గరికి వెళ్ళి అడుగు చెప్తుంది, ప్రాణం పోయడం ఎంత కష్టమమ్మా, 9 నెలలు నువ్వు ఎలా భరిస్తావు, ఆ జీవిని భూమి మీదకి తీసుకొచ్చేటప్పుడు నువ్వెంత కష్టపడతావు, ఆ ప్రాణాన్ని మేము చిటికలో తీసేస్తున్నాం నడి రోడ్డు మీద, అంతకంటే మా మృగాల్లాగా తయారయ్యామని ఒక్కసారి మీ అమ్మని అడుగు చెప్తుంది.
ఎక్కడికి వెళ్తోంది సమాజం మన కళ్ళ ముందు? ఇప్పుడు ఏం చెప్తారు సుహాన్ వాళ్ళ పేరెంట్స్కి? అమ్మా, నీ కొడుకు చేసిన తప్పేంటో తెలుసా? నీ కొడుకు కూడా స్వార్థ సుడో సెక్యులర్ లాగా ఉండుంటే బాగా సంపాదించుకొని బాగా బతికి కోడలు మనవడు మనవరాలు జల్సాలు లైఫ్లో ఉండేది. కానీ నీ కొడుకు చేసిన తప్పేంటో తెలుసా? హిందూ ధర్మ రక్షణ, గో సంరక్షణ అంటూ తిరగడమే తల్లి. ఆ తప్పు చేశాడు కాబట్టి బలైపోయాడు. అలాంటి తప్పు ఇంకో అబ్బాయి చేయాలి అని అంటే భయపడేలాగా, పేరెంట్స్ అడ్డుకునేలాగా నీ కొడుకును బలిచ్చేశారు కొందరు జిహాదీగాళ్ళు అని చెప్పండి. చెప్పండి వెళ్ళి. అసలు ఒక్కసారి అడుగుతున్నా, అక్కడ ఉంది ఐదుగురు. ఆ వీడియో చూస్తున్న మీ అందరికీ కనిపించవచ్చు. నేను స్క్రీన్ మీద ఎందుకు ప్లే చేయట్లేదు అంటే దాన్ని కొంచెం బ్లర్ చేసి ప్లే చేయాలి, యూట్యూబ్ రూల్స్ ఉంటాయి కాబట్టి నేను డైరెక్ట్ ప్లే చేయట్లేదు. అక్కడ ఉంది ఐదుగురే ఐదుగురు, 5 కత్తులు ఉంటాయి, చుట్టూ 50 మంది ఉన్నారు కదా. 10 మంది ఒక్కడిని పట్టుకున్నా ఆ 10 మందికో ఒక్కళ్ళో ఇద్దరికో కత్తి గాడు తగిలి ఉండేదేమో, హాస్పిటల్లో చికిత్స చేసుకునేటోళ్ళేమో. మీరు వాళ్ళని పట్టుకునే లోపు అక్కడున్న సుహాన్ కూడా కొంచెం బలంగా ఉన్నవాడే కాబట్టి వాళ్ళని అడ్డుకునేవాడేమో. ఒక్క అడుగు కూడా ముందుకేయాలనిపించలేదు అన్న మీకు? ప్రాణం పోతుంటే, మన కళ్ళ ముందు రక్తపాతం జరుగుతుంటే మనుషులేనా అన్న మీరు అసలు? ఇక్కడ ఎక్కడ మానవత్వం లేదా? మన కళ్ళ ముందు ప్రాణం తీస్తుంటే ఎలా చూస్తూ ఊరుకుంటున్నాం? ఎలా చూస్తూ ఊరుకుంటున్నాం? మీరు ఒక గుంపు కుక్కలు ఉంటాయి కదా, ఓ రాయేసి చూడండి ఏదైనా కుక్క మీద, మిగిలిన కుక్కలన్నీ మిమ్మల్ని ఉరికిచ్చి కండలు పట్టి పీకుతాయి. వాటికి ఉన్నంత ఐక్యత కూడా మనుషులకు లేకపోయిందన్నా. కుక్కకు రాయి దెబ్బ తగిలితే మీ కండలు పీకుతాయే, మీ కళ్ళ ముందు ఓ మనిషి మీద కత్తిఘాట్లు పడుతుంటే ఎలా చూస్తూ ఊరుకున్నారన్నా? ఇంత ఘోరంగా ఎలా తయారవుతున్నారు? ఏం కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వం? ఏం సార్, ఏం జరుగుతోంది కర్ణాటకలో? కర్ణాటకలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత హిందువుల మీద దాడులు ఎక్కువైపోయాయి. ఇంటి మీద కనీసం అంజన్న జెండా పెట్టుకోవడానికి భయపడుతున్నారు. ఆటోల వెనక హిందువుల దేవుళ్ళ ఫోటోలు పెట్టుకోవడానికి భయపడుతున్నారు. ఆఖరికి అక్కడ ఏ టీ షాప్ అది, అక్కడ ఉగ్రవాద దాడి, ఉగ్రవాదులకు, డ్రగ్స్కి, వీటన్నిటికీ అడ్డాగా మారుతుంది. మతోన్మాద జిహాదులు అక్కడ పెరిగిపోతున్నారు. ఎందుకు? కాంగ్రెస్ ఉంటేనే అలా జరుగుద్దా? ఎందుకు ఇలాంటి వాటి మీద కాంగ్రెస్ పార్టీ గట్టి యాక్షన్ తీసుకోదు? అక్కడ ఇప్పుడు మీరు 2 days ఒక ఏమంటారు నిశ్శబ్ద వాతావరణాన్ని సృష్టించి ఎవ్వరూ కూడా ఉద్రిక్తతలకు నెలకొనలేకుండా ఉండేలాగా చూస్తే మీ పని అయిపోయిద్దా?
నిజంగా కూడా ఉద్రిక్త వాతావరణం నెలకొనకుండా రాష్ట్రంలోని మంగళూరు లాంటి మిగిలిన సిటీస్లో పోలీస్ పహారా లేకపోతే పోలీస్ బందోబస్తు, పోలీస్ రౌండ్స్ ఉండుంటే ఈరోజు సుహాన్ ప్రాణం పోయేదా? చాలా షేమ్గా ఉంది నిజంగా చెప్తున్నా. వాళ్ళు నెక్స్ట్ టార్గెట్ అని చెప్పారు. కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే 48 గంటలు గడవక ముందు ఐదుగురిని పట్టుకోవాలి. పట్టుకోలేకపోయారనుకో, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే కొమ్ముగాసే ప్రభుత్వం అన్న మాటలు నిజం. అండ్ కేంద్ర ప్రభుత్వానికి కూడా రిక్వెస్ట్ సార్, నిజంగా చెప్తున్నాం, దేశం కోసం ధర్మం కోసం మాట్లాడుతున్నాము అంటే కొంతమంది చెత్తనా కొడుకులు అన్నట్టు మాకేం ఉండదు, అది మాలో వచ్చేస్తుంది. అలాంటి వాళ్లకు మీరు ఏమీ అవసరం లే, కనీసం ఇట్లా ఎవరిదైనా ఒకటిది ప్రాణం పోతే అలా కుటుంబానికి సానుభూతినియండి, ఆ కుటుంబానికి ధైర్యాన్ని ఇవ్వండి. అలా చంపిన వాళ్ళని తీసుకెళ్ళి ఊరేసి నడి రోడ్డు మీద కాల్చి దొబ్బండి. అప్పుడు కొంచెం మాకు ధైర్యం, మా కుటుంబాలకు ధైర్యం ఉంటుంది. ఇలాంటివి చూసినప్పుడు ఇగో చూసినావా ఓ మగ పోరగాడే ఆన్నే అట్లా చేసిండ్రు అని మా ఇంట్లో వాళ్ళు కూడా భయపడతాండ్రు. కానీ వాళ్ళు భయపడతాండ్రో వీళ్ళు భయపెట్టాలని చూస్తాండ్రో అని ఆగిపోయే రకాలం మేము కాదు. కానీ మీకు ఎందుకు చెప్తున్నాము అని అంటే, ఒక జిహాదీ గాడు హిందూ ధర్మానికి వ్యతిరేకంగా మాట్లాడితే వాడికి 100 మంది సపోర్టర్స్ వస్తారు. ఆఖరికి పాకిస్తాన్ లాంటి చెత్త దేశం ఒక ఉగ్రవాదికి 4 రెట్ల భద్రతా బలగాలు పెంచి కాపాడుకుంటుంది. కానీ ధర్మం దేశం అని మాట్లాడే వాళ్ళకు కనీసం రక్షణగా పక్కన ఒక్కడు కూడా నిలబడట్లేడు సార్. ఆశ్చర్యం. శభాష్ అని చప్పట్లు కొడుతున్నారే తప్ప నీకు మేము తోడున్నాం అని పక్క రాలేకపోతున్నారు. కళ్ళ ముందు ప్రాణం పోతుంటే మాకెందుకు లేని ఊరుకుంటున్నారు. అలాంటి సమాజంలో ఉన్నాం కాబట్టి ఆ ధైర్యాన్ని మీరు ఇవ్వాలి. సుహాన్కి సంబంధించిన హత్యా వ్యవహారంలో కాంగ్రెస్ ప్రభుత్వం మీద ప్రజలకు నమ్మకం లేదు. ఇది నేను చెప్తున్న మాట కాదు, నాకు కర్ణాటక నుంచి కూడా చాలా మంది కాల్స్ చేసి చెప్పిన మాట. ఇది కేంద్ర ప్రభుత్వం తీసుకొని, అక్కడ బీజేపీ కూడా చెప్తున్న మాట, కేంద్ర ప్రభుత్వం దీని గురించి తీసుకొని వీళ్ళు ఈ ఐదుగురు ఏ ఉన్మాదంతో చంపారు, ఈ ఐదుగురైనా వీళ్ళ వెనక ఎవరున్నారు, ప్రతి నా కొడుకుని ఎవరు పెంచి పోషిస్తున్నారు, అరే పాకిస్తాన్ ఎప్పుడు యుద్ధం చేస్తుందా, పాకిస్తాన్ నుంచి ఎవడు వస్తాడా అని ఆలోచించాలా, లేదా ఈ దేశంలోనే ఉన్న కొందరు కుహానాలు ఎప్పుడు హిందువుల ప్రాణాలు తీస్తారా, ఎప్పుడు హిందూ అమ్మాయిల మాన ప్రాణాలు తీస్తారా అని ఎదురు చూస్తూ భయపడుతూ బ్రతకాలా హిందూగా పుట్టినందుకు? చాలా ప్రశ్నలు. ఈ ప్రశ్నలకు ఎవరు సమాధానం చెప్తారో తెలియదు, కానీ సమాధానం చెప్పాల్సిందే ప్రభుత్వాలు. చెప్పకుంటే ప్రజా తిరుగుబాటు మొదలవుతుంది, హిందూ తిరుగుబాటు మొదలవుతుంది. చూశారు, ఆ తిరుగుబాటు 1-2 ప్రాణాలను కోల్పోయినా రాజులను పరిగెత్తించింది. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. సుహాన్ హత్యకు సంబంధించి న్యాయం జరగాలి ఆ కుటుంబానికి, ఆయన ఆత్మకు శాంతి చేకూరాలి. వాళ్ళు చెబుతున్నట్టు ఎంత చెత్త నా కొడుకులు కాకపోతే, ఎంత ధైర్యం, ఎంత పొగరు కాకపోతే చంపి సోషల్ మీడియాలో పెట్టి నెక్స్ట్ టార్గెట్ ఉంది ఫినిష్ అని పెడతారు. వాళ్ళ ఒళ్ళు బలుపు ఎంత ఉందో చూడండి. ఏ మాత్రం భయం లేకుండా, ఏ మాత్రం బాధ లేకుండా, ఏ మాత్రం చిత్తశుద్ధి లేకుండా ఇంకొకరిని చంపుతామని చెప్పి ఫినిష్ అని పెడతారంటే వాళ్ళ కొవ్వు బలం ఏంటి సార్? ఆ కొవ్వు బలాన్ని ఎవరు అనగదీస్తారు? తీయాలి. నిజంగా ఆవేశంతోనే మాట్లాడుతున్నా. కొన్ని కొన్ని వీడియోల్లో ఎమోషనల్గా మాట్లాడతావేంటమ్మా అని అంటే ఎస్ వస్తుంది, వస్తుంది. చిన్న మనం ఏదైనా జరిగితేనే తప్పు, అమ్మో తప్పు జరిగిపోయిందని భయపడతామే. ఒక నిండు ప్రాణాన్ని తీసి విత్ ఇన్ సెకండ్స్లో సోషల్ మీడియాలో అప్లోడ్ చేసి ఫినిష్ అయిపోయింది, నెక్స్ట్ టార్గెట్ ఫిక్స్ చేసినామని పెడితే వాడు వెనక ఎంతమంది ఏ వ్యవస్థలు ఉన్నట్టు? అలాంటి వ్యవస్థలు భిన్నత్వంలో ఏకత్వంగా సెక్యులర్ దేశంగా ఉంటున్న ఈ భారతదేశంలో ఆ వ్యవస్థలని, ఆ వ్యక్తులను పెంచుతున్న వాళ్ళను పట్టుకోకపోతున్నందుకు ప్రభుత్వాల మీద, సహాయం చేయనందుకు ప్రజల మీద కోపం రావడంలో తప్పుందా? సమాధానం చెప్పాలి. ఏదేమైనా ఆ సుహాన్ కుటుంబ సభ్యులకు ఏం చెప్పలేం, ఒక్కటే చెప్పగలుగుతాం. నిజంగా మీ కొడుకు దేశద్రోహి అయి చచ్చిపోలేదమ్మా, లేకపోతే మీ కొడుకు మతోన్మాదై చచ్చిపోలేదు. మతోన్మాదుల కండకావరానికి బలైపోయాడు. ఏమంటారు, వీరమరణం అంటారు కదా, ఇది ఒక వీరమరణమే. అదేందమ్మా వీరుడు ఐదుగురు వస్తే వాళ్ళ చేతిలో చనిపోయిండు అంటే, కొన్ని కొన్నిసార్లు ధర్మాన్ని రక్షించడానికి 1-2 ప్రాణాలు బలవ్వాల్సి వస్తుంది. కానీ బలైన ప్రాణాల శక్తి ఎలా ఉంటుంది అని అంటే, బలికి కారణమైన మూలాలను వెతికి మరీ నాశనం చేసేలాగా ఉంటుంది. నేనైతే సుహాన్ హత్యను అలానే తీసుకుంటున్నాను. ఆయన కుటుంబానికి ఆయన లేని లోటు మర్చిపోయి ఉండే విధంగా, అలాగే ఆయన కుటుంబాన్ని ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరడంతో పాటు ధైర్యంగా ఉండమని చెప్తున్నాను. అలాగే సుహాన్ ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నాను. నాకు తెలిసి శాంతి చేకూరదు, ఎందుకంటే ఆత్మ కూడా ఇప్పుడు క్వశ్చన్ చేసుకుంటుందేమో, నేను ఎందుకు చచ్చిపోయాను అని. ఇలా చాలా ఆత్మలు ఈ దేశంలో పుట్టిన పాపానికి పైన తిరుగుతూ మా చావులకు కారణం ఏంటి, మమ్మల్ని చంపినోడు ఇంకా తిరుగుతుండే అని బాధపడుతూనే ఉన్నాయి. అలాంటి ఆత్మల్లోకి సుహాన్ వెళ్ళిపోయాడు. కానీ మనం చెప్పిన కదా, మనం చేయగలిగింది అదే, ఓం శాంతి, ఆత్మకు శాంతి చేకూరుగా. కానీ పోస్టర్లు పెట్టుకొని సోషల్ మీడియాలో సుహాన్ పేరు పెట్టుకొని మస్తు లైకులు షేర్లు కొట్టించుకుందాం. అంతకంటే మనం ఏం చేయగలుగుతాం? ఆ దేశద్రోహులను మనం వెంటాడి వేటాడగలమా? పోనీ చట్టపరంగా వాళ్ళకి శిక్ష పడేదాకా పోరాడగలమా? లేకపోతే ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటేయగలమా? అవి ఏవి చేయలేవు. కాబట్టి మళ్ళీ మనందరం డీపీల్లోనో, స్టేటస్లోనో, ఫేస్బుక్, ఇన్స్టా, ట్విట్టర్లలోనో సుహాన్ ఫోటో పెట్టి కింద మన ఫోటో పెట్టుకొని ఓం శాంతి, ఆత్మకు శాంతి చేకూరుగా కానీ మనం పబ్లిసిటీ పొందుదాం.
అదేనా మనకు కావాల్సింది? ఒక్కసారి మీకు మీరు ఎవరికి వాళ్ళు ఆలోచించుకోండి. ఇంతకంటే నేనేం చెప్పదలుచుకోలేదు. అండ్ కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. R voice చూస్తున్న ప్రతి ప్రేక్షకులకు కూడా చెప్తున్నామండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది ఒకసారి చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. మన సబ్స్క్రైబర్స్ ఎంత ఉంటే R voice కుటుంబం అంత బలంగా ఉన్నట్టు. కుటుంబం పెద్దదైతే ధైర్యం పెరుగుతుంది, అది నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థిక బలమో లేకపోతే అంగబలమో లేకపోతే ఈ సమాజంలో కొట్లాడలేమండి. అంగబలం, ఆర్థిక బలం రెండు ఇవ్వాల్సిన బాధ్యత ఈ ఛానల్ చూస్తున్న మీరే. ఎందుకంటే ఈ ఛానల్ని నడిపిస్తుంది కూడా మీరే. దీని వెనక ఏ వ్యక్తో ఏ పార్టీయో కానీ లేదు, ఉండదు. ఒక వ్యక్తి కోసమో ఒక పార్టీ కోసమో పనిచేసే ఛానల్ కాదు. మీరు చూస్తే కూడా మీకు అర్థం అవ్వచ్చు. చాలామంది సహాయం చేస్తాము అని ఫోన్ చేస్తారు. అది ఫోన్ కోసమా లేకపోతే పక్కన ఎవరైనా ఉండేలా చెప్తారో తెలియదు, కానీ నిజంగా మాకు మాత్రం సహాయం చాలా తక్కువగా అందుతుంది. బ్రేక్ ఈవెన్కి వెళ్ళే వరకే, అదైనా బ్రేక్ ఈవెన్కి వెళ్ళడం కోసం కూడా మేము చాలా కష్టపడుతున్నాం. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని ఉంది. సపోర్ట్ చేయాలనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం వ్యాపారవేత్తలకు ప్రతిరోజు చెప్తూనే ఉన్నామండి. ప్లీజ్ మీ ప్రకటనల ద్వారా కూడా ఛానల్కి సపోర్ట్గా నిలబడొచ్చు. 8328500 576 నెంబర్కి సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500 576 నెంబర్కి WhatsApp ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.